Hi friends, welcome back to my channel. నేను మీ మౌనిక. మా ఇంట్లో జాగరణ యొక్క విశేషణ, విశిష్టత ఎలా మేము సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీకు అన్నీ కూడా వివరంగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మా వీడియో మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేనైతే మీకు మొత్తం డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఇంకా మా ఇంట్లో ఉన్న మా శివలింగంకైతే ఇలా నేను ఫస్ట్ వాటర్‌తో గంగమ్మ ఆ గంగాజలంతో అభిషేకం చేసుకుంటున్నాను. ఇంకా ఈ అభిషేకం అయిన తర్వాత స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా పంచామృతాలు, ఇంకా ఇవి పసుపు, కుంకుమ వీటన్నిటితో ఎలా చేసుకున్నాను అనేది మీకు చూపిస్తాను. నేను కొంచెం పసుపు తీసుకున్నాను. పసుపులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, ఇంకా స్వామివారికి వాటర్ పోసిన తర్వాత పసుపుతో అభిషేకం చేసుకుంటున్నాను. ఇంకిక్కడ మనము అదే ఆహ్, సైజ్ గ్లాస్‌లో నేను ఇంకా కొంచెం కుంకుమ కూడా తీసుకున్నాను. రెండు సైడ్‌లు ఇలా తీసుకుందాం అని చెప్పేసి ప్లాన్ చేశాను. కాకపోతే అది హ్మ్, ఇంకా నేను సెల్ఫీగా తీయడం వల్ల సెల్ఫ్‌గా తీయడం వల్ల అది క్లారిటీగా రావట్లేదని చెప్పేసి నేను ఇంకా ఫస్ట్ పసుపు పోసి తర్వాత కుంకుమ అయితే పోసాను. ఇంకా ఈ అభిషేకంలో ముఖ్యంగా వచ్చేసి ఎప్పుడు చేసుకోవాలి? ఏ సమయంలో బెటర్ అంటే ఎప్పుడైనా సరే మహాశివరాత్రి నాడు ఆ స్వామివారు అర్ధరాత్రి పన్నెండు తర్వాత స్వామి లింగం ఆకారంలోకైతే వచ్చేస్తారు. అంతకుముందు సహజ ఆహ్, సహజమైన సౌందర్యమైన శరీరంతో ఉన్న మన ఆ స్ స్వామివారు ఈ పన్నెండు తర్వాత మనకి లింగం ఆకారంలోకైతే వచ్చేస్తారు. అందుకే ఈ పన్నెండు తర్వాత ఎక్కడైనా సరే కళ్యాణం అయిన తర్వాత స్వామివారికి అభిషేకం చేస్తారు. ఇంకా నేను గుడికి వెళ్ళలేదు కాబట్టి ఇంట్లోనే చేసుకుందాం అని చెప్పేసి ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఇంకా నేను పసుపు, కుంకుమ అభిషేకం చేసుకున్న తర్వాతయితే గంధంని కూడా అభిషేకం చేసుకున్నాను. నా దగ్గరైతే నంది లేదు. గోమాతుంది. నేనింకా శివయ్య ముందైతే గోమాతను పెట్టుకొని అభిషేకం ప్రతి సోమవారం అలాగే చేసుకునేదాన్ని కార్తీక మాసంలో. ఈ శివలింగం గురించి చాలామంది నన్నడిగారు ఇంట్లో పెట్టుకోవచ్చా అనేది. ఇదైతే ఇంట్లో పెట్టుకోవచ్చు. ఎలాంటి సందేహం లేదు. ఈ శివలింగం అయితే మేము కొనుక్కొచ్చిందైతే కాదు. మాకైతే గిఫ్ట్‌గా వచ్చింది ఈ శివలింగము. ఆ శివయ్య అనుగ్రహమే మా ఇంటికొచ్చిందనైతే ఫీల్ అవుతా. ఈ శివయ్యకి మాకున్న అనుబంధం అయితే పదమూడు సంవత్సరాల అనుబంధం అనే చెప్పొచ్చు. అప్పట్లో చాలా మంది అనేవారు ఇంట్లో శివలింగం ఉండకూడదు, ఇంట్లో భరించలేరు అది ఇది అని చెప్పేసి చాలా మంది అది గుళ్ళో ఇచ్చి రమ్మని చెప్పారు. కానీ నేనైతే ఏ రోజు కూడా వినలేదు. నేను ఇంట్లోనే ఉంచుకుంటా. నాకు నచ్చింది నేను ఉంచుకుంటా అనే చెప్పాను.
ఇంకా దేనికైనా దైవ అనుగ్రహం ఉంటే ఏదైనా అంతా మంచి జరుగుతుందని చెప్ప అనుకోవచ్చు కదా! ఏంటంటే అప్పట్లో ఇంట్లో శివలింగం ఉండొద్దు అని అన్నారు. ఇప్పుడేమో ఇంట్లో కంపల్సరీ శివలింగం ఉండాలి అని అంటున్నారు. అక్కడ జనాలు వాళ్ళకి ఎటు గాలి వస్తే అటు వీస్తున్నట్టు, కొమ్మలు అటు ఊగుతున్నట్టుగా ఇటంటే ఇటంటున్నారు, అటంటే అటంటున్నారు. నేను త- ఎవరిని తప్పు పట్టట్లేదు. కాకపోతే నేను చెప్పేదైతే ఒకటే. మన మనస్సాక్షి మనకేం చెప్పుద్దో దాన్నే ఫాలో అవ్వాలి. వాళ్ళు చెప్పిర్రు, వీళ్ళు చెప్పిర్రు అనైతే వెళ్ళొద్దు. మన ఆహ్, మనకి ఎలా బెటర్ అనిపిస్తే, ఏది మనకి ప్రశాంతత అనిపిస్తదో అదే ఫాలో అవ్వమని చెప్తా నేనైతే. వీళ్ళు చెప్పింది వినమనను, వాళ్ళు చెప్పింది వినమనను. మన ఓన్ వే మనకుండాలి. ఎవరి మీద డిపెండ్ అవ్వద్దనే చెప్తా. గంధం అభిషేకం అయిన తర్వాత స్వామివారికి అత్యంత ప్రీతికరమైనది విభూది, భస్మం. ఇంకా ఆ విభూదితో కూడా అభిషేకం చేసుకున్నాను. నేనైతే ఈ అభిషేకం చేసే కార్యక్రమంలో ప్రతీదీ కూడా ముందే అన్ని ఆర్డర్ వైస్‌గా పెట్టుకొని, ఇంకా నేను పూజా కార్యక్రమం స్టార్ట్ చేసుకున్నాను. అది కూడా మీకు ఎందుకు షేర్ చేసుకుంటున్నా మీతో అంటే, మనం ఎప్పుడైనా సరే పూజ హడావిడిలో ఏం చేస్తామంటే, ఆ! ఒకటి పెడతాము, వచ్చి కూర్చుంటాము. ఇంకొకటి మర్చిపోతాం, మరలా లేస్తాము. అలా లేవడం, కూర్చోవడం వల్ల మన మనసనేది దేవుడి దగ్గర ఉండదు. మనం యూజ్ చేసే ఐటెమ్స్ మీదనే ఉంటది. సో, నేను చెప్పేది ఒకటే ఏంటంటే, మనం పూజ చేసుకున్నా, అభిషేకం చేసుకున్నా, ఏది చేసుకున్నా మనం అన్నీ మన దగ్గరలో, మన చేతికి అందేంత దగ్గరలోనే పెట్టుకొని అన్నీ సెట్ అయిన తర్వాత స్థిరంగా కూర్చొని పూజ చేసుకోవడం బెటర్ అని చెప్తా. అది గూడా ఎందుకంటే మనం ముందే అవన్నీ తెచ్చుకొని కూర్చోవడం వల్ల మనం స్వామికి దగ్గరుంటాం. అంటే మనం చేసే పూజా విధానం అంతా మనకి మనస్ఫూర్తిగా చేయగలుగుతాము. అది కూడా ఎందుకు చెప్తున్నా అంటే, మనం అన్నీ మన దగ్గరలో ఉంటాయి కాబట్టి మన ధ్యాస దేవుని పైనే ఉంటది. అదే ఇక్కడ మన దగ్గర లేవనుకో, అమ్మో! అది తీసుకురావాలి, ఇది తీసుకురావాలి అనే కంగారులో మనం చేస్తుంటాం పూజ గాని మనస్ఫూర్తిగా చేయలేము. అన్నీ మనకి అందుబాటులో పెట్టుకొని స్థిరంగా కూర్చొని పూజ చేసుకుంటే ఐదు నిమిషాలు చేసుకున్నా చాలు. ఆగమాగంగా రెండు గంటలు చేసిందొకటి, ఐదు నిమిషాలు మనస్ఫూర్తిగా చేసిందొకటి. అక్కడ మనం చేసే విధానం ముఖ్యం గాని సమయం కాదు. ఎలా చేస్తున్నాం? ఎంత ఆర్భాటాలతో చేస్తున్నాము? ఎంత ఇదిగా చేస్తున్నాం అనేది ముఖ్యం కాదు. మన విష్ణుమూర్తికి అలంకారం ఎంత ఇష్టమో, మన శివయ్యకి అభిషేకం అంత ఇష్టము. అభిషేక ప్రియుడు మన శివయ్య. ఎంత అభిషేకం చేసినా చాలు అనేదైతే ఉండదింకా. అదేంటంటే ఆయన అభిషేక ప్రియుడు కాబట్టి. అలంకార ప్రియుడు విష్ణుమూర్తి. అభిషేక ప్రియుడు శివయ్య. ఇంకా మన దగ్గర ఉన్న పంచామృతాలతోనే మనం అభిషేకం చేసుకోవచ్చు. ఇంకా ఫస్ట్ అయితే ఆవు పాలు, తర్వాత పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర. ఇంకా మన దగ్గర ఏమైనా ఫ్రూట్స్ ఉంటే వాటితో కూడా, డ్రై ఫ్రూట్స్ ఉన్నా అవి కూడా మనం అభిషేకంలో యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు ప్లేట్స్ అయితే ముందే సెట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే పసుపు, కుంకుమ, గంధంకి ఒక ప్లేటు, ఇంకా పంచామృతాలకు ఒక ప్లేటు అని చెప్పేసి. ఫైనల్‌గా పూజ ఆహ్, అభిషేకం అంతా అయిన తర్వాత స్వామివారిని అలంకరించడానికి ఒక పీట, ఒక ప్లేటు నేను అలా సెట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే నేను ఆహ్, పూజకి ఉపయోగించే ప్లేట్స్ అయితే నేను సెపరేట్ పెట్టుకుంటాను. ఒక నాలుగు ప్లేట్‌లయితే అవి పక్కకు పెట్టుకుంటా. అవి వేటికి యూజ్ చేయను. ఓన్లీ పూజ గదిలో పూజలకు సంబంధించిన వాటికి మాత్రమే ఉపయోగించుకుంటాను. మిగతా సమయంలో వాటిని అలాగే పక్కకు పెట్టేసుకుంటా. రెగ్యులర్‌గా యూజ్ అయితే చేయను. సెపరేట్ పెట్టుకున్నాను. ఇంకా ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత ఇంకా మన దగ్గర ఒకటి బ్లౌజ్ పీస్ కానీ, టవల్ కానీ ఏదైనా సరే కొత్తది. దాన్ని నేను రెండు భాగాలుగా చేసి స్వామివారిని అభిషేకం అయిన తర్వాత తుడవడానికైతే ఉపయోగించుకుంటాను. ఇంకొక పీసేమో మనం దేవుని ఫోటోల్ని క్లీన్ చేసుకున్నప్పుడు స్వామివారికి రోజ్ వాటర్‌తో నేను పైన క్లీన్ చేసుకుంటాను. ఫోటో ప్రతిమలకి, ఫోటోస్‌కి. అలా ఆ సమయంలో ఉపయోగించుకుంటాను. ఇవి క్లాత్, అవి క్లాత్ అని పెట్టను. కొత్త బ్లౌజ్ పీస్‌లే పెట్టేసుకుంటాను ఇంకా. ఇవి నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే నా ఈ వీడియో వల్ల ఒక్కరికైనా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతోని. ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే ప్రెజెంట్ ఉన్న జనరేషన్‌లో మనుషులకి దగ్గరుండడం అంటే మనుషులకి దగ్గరవ్వడం కన్నా భగవంతునికి దగ్గరవ్వడం ఎంతో మేలని చెప్పొచ్చు. ఎందుకు ఈ మౌనిక ఇంత పెద్ద మాట అనేసింది అనుకుంటున్నారా? అందులో ఏ ఉద్దేశ్యం లేదండి. మనము మనుషులము. ఎటు గాలొస్తే అటు ఊగుతాము. అదే భగవంతుడు స్థిరంగా ఉంటాడు. సో, దైవ ఆరాధనలో ఉండడం వల్ల మనం సత్ప్రవర్తన, మంచి మార్గము అవన్నది మనకి ఆటోమేటిక్‌గా చేంజెస్ వచ్చేస్తూ ఉంటాయి ఇంకా. అలాగే మనం భగవంతునికే దగ్గర ఎందుకుండాలి అని చెప్పానంటే, మనం ఒక్కరోజు ఎర్లీగా మీరు దీపం పెట్టి చూడండి. నెక్స్ట్ డే రోజు లేట్‌గా దీపం పెట్టి చూడండి. ఆ డే మీకెలా గడిసిందో, ఈ డే మీకెలా గడిసిందో ఆటోమేటిక్‌గా మీరే ఆలోచించుకోండి. నేను చెప్పింది వాస్తవమా? కాదా? అనేది అర్థమవుతుంది. మనం కేటాయించుకునే కాస్త ఈ దీపం సమయంలో దీపం ఎప్పుడైనా సరే మార్నింగ్ కొంచెం తొందరగా పెడితేనే మంచిదని నా ఉద్దేశము. అలా పెట్టడం వల్ల మనకి డే అంతా యాక్టివ్‌గా ఉంటాము. రోజు మనం దీపం ఎర్లీగా పెట్టడం వల్ల వెయ్యి ఏనుగులకున్నంత బలం మనకొచ్చేసినంత పాజిటివ్ అయితే అనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ డే ట్రై చేయండి. ఆ డే ట్రై చేయండి. ఆల్ నేను చెప్పింది రైటా? రాంగా అనేది మీకే అర్థమవుతుంది. ఇంకా నేనైతే ఇక్కడ మా ఇంట్లో ఉన్న కాజు, ఇంకా కిస్మిస్, బనానా, ఖర్జూరం వీటితో అయితే నా ఈ అభిషేకం అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఈ అభిషేకం చేసుకునే సమయంలో బిల్వాష్టకం, రుద్రాష్టకం, లింగాష్టకం, రుద్రాష్టకం మనం చదవకూడదు. ఫోన్‌లో పెట్టుకొని వినడం కానీ, లేదంటే మనకిప్పుడు అన్నీ ఆన్‌లైన్‌లో వస్తున్నాయి కదా! అందులోవి కానీ వినొచ్చు. రుద్ర కవచం మాత్రం చదవచ్చు మనము. కాలభైరవ అష్టకం, ఇంకా శివ అష్టోత్తర శతనామావళి ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి. అవన్నీ ఓకే. ఫైన్ చదవడం వస్తదంటే ఓకే. లేదు ఇబ్బందయితది అనిపిస్తే మాత్రం మనం ఒక్కటి శివయ్య గురించి కొట్టామంటే మనకన్నీ అవే వీడియోస్ వచ్చేస్తుంటాయి. ఆహ్, ఆ సాంగ్స్ అనేది డైరెక్ట్ పెట్టుకున్నామంటే ఇంకా ఆటోమేటిక్‌గా అవే వచ్చేస్తూ ఉంటాయి వన్ బై వన్. అలా పెట్టుకొని దేవుడికి దగ్గరగా ఉండడం అనేది ఈ జాగరణ, ఉపవాసం యొక్క ముఖ్య ఉద్దేశ్యము. నేనిలా పంచామృతాలతో అభిషేకం అయిన తర్వాత మరలా స్వామిని శుద్ధి చేసుకుంటున్నాను. ఇలా ఈ వాటర్‌తో మొత్తం క్లీన్ చేసిన తర్వాత క్లాత్‌తో తుడిచి స్వామివారిని నిండుగా అలంకరించేసుకొని ఇంకా బిల్వ అష్టకం చదువుకుంటూ బిల్వ పత్రంతో పూజ చేస్తాను. ఇక్కడైతే నేను మా ఇంట్లో మా చెట్టుకున్న బిల్వ పత్రంతో అలాగే చామంతి, గులాబీ, గన్నేరు మన దగ్గర ఏ పూలు అందుబాటులో ఉంటే ఆ పూలు. కొంతమంది అనుకుంటారు ఇంట్లో పూలు లేవు పూజ ఎలా చేసుకోవాలి అని. అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు. మనం పూజ చేసుకోవాలంటే తామర పూలు, గులాబీ పూలు ఇవే ఉండాలనేం లేదు. నిండు మనసుతో చిన్న దీపం వెలిగించినా ఆ స్వామి కరిగిపోతాడు. అక్కడ మనం పెట్టాల్సింది వాల్యూ అంటే ఎక్కువ రేటు ఖరీదైన పెట్టి చేయడం కాదు. మనం ఎంత శ్రద్ధతో, ఎంత భక్తితో చేస్తున్నాం అనేదే ఇంపార్టెంటు. భక్తి, శ్రద్ధ అని ఎందుకు చెప్తున్నా అంటే ప్రస్తుతం ఉన్న ఈ రోజుల్లో అయితే ఆర్భాటం పూజలు తప్ప ఈ నిండు మనసుతో చేసే పూజలైతే కనుమరుగైపోయినాయనే చెప్పొచ్చు. వాళ్ళెళ్తున్నారు, మేము గూడా వెళ్ళాలి అన్న వేలో ఎళ్ళే వాళ్ళే ఎక్కువున్నారు. వాళ్ళు ఎ- ఒక ఉపవాసం ఉంటారా? మేము ఉండలేమా అని ఉండేవాళ్ళు ఎక్కువున్నారు. కానీ మనస్ఫూర్తిగా చేసేవాళ్ళు కరువైపోయిర్రు. నా ఈ వీడియో వల్ల కొంతమందైనా మారతారన్న ఉద్దేశ్యంతోని. ఇంకా నేనైతే కరెక్ట్ పన్నెండు బావ్ పన్నెండు ఐదు గంటలకు స్టార్ట్ ఐదు నిమిషాలకు స్టార్ట్ చేశాను. ఇంకా వన్ ఓ క్లాక్ వరకు నేనింక నిదానంగా చేసుకున్నాను. ఎందుకంటే ఎందుకు హడావిడి అనేసి. ప్రశాంతంగా, నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చేసుకున్నాను. ఇంకా ఈ ఇక్కడ బిల్వ పత్రాలైతే స్వామివారికి అమర్ అలంకరించుకుంటున్నాను. ఈ బిల్వ పత్రం అంటే మూడు లోకాలకి అధిపతి అయిన ఆ శివయ్యకి మూడు ఆకుల బిల్వపత్రం అంటే త్రిదళం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర సాక్షాత్తు ఆ ముగ్గురిని అందులో ఏకమై ఉన్నంత విలువ అని చెప్పేసి బిల్వపత్రంకి అంత వాల్యూ ఉంటది. ఇంకా మనము బిల్వపత్రంతో పూజ చేసుకున్న తర్వాత స్వామివారికి నేనైతే ధూపం, దీపం అన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా నైవేద్యం వచ్చేసి ఖర్జూర పండ్లే పెట్టుకున్నాను.
ఈ సంవత్సరం శివరాత్రి జాగరణ అయితే స్పెషల్ అనే చెప్పొచ్చు. నేనైతే వెయ్యి ఇరవై ఐదు సార్లు ఓం నమః శివాయ అనే సహస్రనామంతో జపం చేస్తూ నా నోట్‌బుక్‌లో రాసుకున్నాను. నాకది చాలా మంచిగా అనిపించింది. మనం రాయడము రాయ రాసుకుంటూ పోవడం గాదు. ప్రతిసారి ఓం నమః శివాయ అని చెప్పుకుంటూ రాయడం వల్ల ఆ స్వామివారికి ఇంకాస్త మనము దగ్గరగా ఉన్నట్టు అనిపించే భావన కలిగింది. నాకైతే నిజంగా చాలా బా అనిపించింది. అసలు ఏ ఇయర్ రాని ఆనందమైతే ఈసారి మంచిగా అనిపించింది పాజిటివ్‌గా. కాస్త సమయం కేటాయించుకొని మనం చిన్న పూజ చేసుకున్నా గూడా మనసుకి చాలా ప్రశాంతత వస్తుంది. నా వీడియోని ఇంత ఆదరిస్తున్న నా వ్యూస్ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకుంటాను. ఎందుకంటే నిజంగా మీ అందరి బ్లెస్సింగ్‌తోనే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ముందు ముందు కూడా నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక్కడైతే నేను ఇంట్లో ఉసిరికాయలు ఉన్నాయని చెప్పేసి జిల్లేడాకు పైన ఉసిరి దీపం అయితే పెట్టుకున్నాను. అవి కంపల్సరీ అనంటే అట్లా ఏం లేదు. నేను అందుబాటులో ఉన్నాయి కాబట్టే పెట్టుకున్నాను. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel. Please subscribe to my channel. Video మొత్తం చూస్తున్నారు. లాస్ట్‌కి లైక్ కొట్టేసి వెళ్ళండి. Thank you friends.